ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వకుండా చేస్తున్నటువంటి బీజేపీ కేంద్ర పార్టీ, కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీసే విధంగా మరొక్కసారి గతంలో ఇచ్చినటువంటి 20 నెలల్లో ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని మళ్ళీ తిరిగి మరొకసారి అవకాశం కల్పించినటువంటి మహానేత కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ కొట్లాడి కష్టపడదామని చెప్పేసి అప్పటిదాకా మా బాధ్యత మరొక్కసారి ఖమ్మం జిల్లాలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరిపై, ముఖ్యంగా నాపై, అందరిపై బాధ్యత పెరిగింది. ఈ ఒక్కసారి మళ్ళీ తిరిగి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం వల్ల సార్ ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పటేల్. ఒకే కులం ఒకే సంఘం. మరి ఈరోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారికి మరియు మొదటిసారిగా 20 నెలలు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము రాజ్యసభగా నామినేట్ చేస్తుంది. మరి 2 సంవత్సరాలు మరి పూర్తయిన సందర్భంగా వారికి మళ్ళీ 6 సంవత్సరాలు కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రోజు వారు అన్న మాట ప్రకారంగా తప్పకుండా రవిచంద్ర గారు మీకు అప్పుడు 20 నెలలు టైం ఇచ్చాను, తర్వాత 6 సంవత్సరాలు మీకు తప్పకుండా ఇస్తానని. మరి ఈ రోజు గవర్నమెంట్ లేకపోయినా కూడా ఈ రోజు మున్నూరు కాపుల మీద గౌరవంగా ఏదైతే ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మరియు కవితక్క గారికి మేము ప్రత్యేకంగా మా తెలంగాణ రాష్ట్ర కులం అందరి తరఫున కూడా మీకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఏదైతే వద్దిరాజు రవిచంద్ర గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి గ్రానైట్ వ్యాపారిగా మరి సెటిల్ అయ్యి మరి ఈరోజు కులం కోసం కూడా ఎంతో కష్టపడుతూ మరి వారు నాతో పాటుగా ఒక గౌరవ అధ్యక్షుడిగా మరి ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మన్ననలు పొంది రెండోసారి కూడా మనకు రాజ్యసభకు నామినేటెడ్ అయిన సందర్భంగా మేము మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపులందరి తరఫున కూడా హృదయపూర్వకంగా రవిచంద్ర గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి సేవలు కూడా ఇలాగే మాకు మున్నూరు కాపులకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.